ఆ!
ఏంటండి అసలు 10 ఏళ్ళకి ఇంటి నుంచి వెళ్ళిపోవడం ఏంటి? ఎందుకు అనిపించింది మీకు అట్లా?
అంటే I think అప్పుడు 12 అది చాలా మందికి అంటే వెళ్ళిపోవడం అంటే దానికి ఒక రీజన్ అనేది ఏం లేదండి యాక్చువల్లీ.
హ్మ్.
నేను బేసిక్‌గా చాలా కామన్‌గా వేరే ఇంటర్వ్యూస్‌లో కూడా చెప్పాను.
హ్మ్.
ఏదో చెయ్యాలి. బట్ నార్మల్ లైఫ్ అంటే నాకు నచ్చక అంటే ఏమో పుట్టాము.
నచ్చదు. హ్మ్. కాదు.
హ్మ్.
ఒక ఏజ్ వచ్చిన తర్వాత అంటే పర్వాలేదు.
హ్మ్.
ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారంటే ఇంట్లో ఎవరైనా టార్చర్ చేస్తే వెళ్ళిపోతారు.
హ్మ్.
మీకు అంతా సవ్యంగానే ఉంది కదా! నెల్లూరు కదా?
అవును.
నెల్లూరు బిట్రగుంట.
ఆ! అవును.
సో పేరెంట్స్ అంతా బానే చూసుకునేవారు.
ఆ! ఫుల్ హ్యాపీ వాళ్ళు చాలా.
ఏం చేసేవాళ్ళు మమ్మీ డాడీ?
మా డ్యాడీది వచ్చి బ్యాటరీస్ వర్క్స్ అండ్ బేసిక్‌గా ఎలక్ట్రికల్ చేసేవారన్నమాట తను.
హ్మ్. హ్మ్.
మదర్ అంటే హౌస్ వైఫే.
హ్మ్.
అలా అంత హ్యాపీగా ఉండేదండి అది. నాకిప్పుడు అనిపిస్తుంటుంది. అప్పుడు ఎలా ఎళ్ళాను?
<chuckles>
ఎందుకెళ్ళాను? అని చెప్పి ఒక్కొక్కసారి అంటే.
కొంచెం కూడా జాలి కనికరం లేదా అండి? పేరెంట్స్ ఫీల్ అయితారు, బాధపడతారేమో, ఏడుస్తారేమో నాకు.